గురుగారు, చాలామంది దశమహావిద్యా దేవతల గురించి చెడుగా చెప్తున్నారు. అమ్మవారిని అందరూ పూజించకూడదు అంటున్నారు. మీరు నాలుగు దశమహావిద్యా దేవతలను మనం ఇంట్లో ఉండి ఎలా పూజించుకోవాలో సులువుగా చెప్పారు. ఇప్పుడు ఐదవ దశమహావిద్యా దేవత బగలాముఖి అమ్మవారిని సాధకుడు ఏ విధంగా పూజించుకోవాలి, అమ్మవారి అనుగ్రహాన్ని ఎలా పొందాలి?
వాస్తవానికి ఈ అమ్మవారు మనం పూజ చేయాలి, ఈ అమ్మవారిని పూజ చేయకూడదు అనేది ఉండదండి.
ఓకే.
ఎవరన్నా అమ్మ అమ్మాయి.
ఓకే.
ఇక్కడ ఒక కథ చెప్తాను మీకు చిన్నగా. దశమహావిద్యలు అనేది భయపడడానికి గల కారణం ఏమిటంటే త్వరగా సిద్ధియుక్తంలో జరుగుతుంటాయి.
ఓకే.
చాలామంది దశమహావిద్యలు ఇంట్లో చేయకూడదు అంటారు.
ఓకే.
ఒక ధనవంతుడు ఉన్నాడు, వాడి పిల్ల వాచ్మెన్ గారి పిల్లతో ఆడుకుంటుంది. అర్థమైందండి? అతను కొన్ని కోట్లకు అధిపతి.
ఓకే.
అయితే అంబానీ గారిని తీసుకుందాం. అంబానీ గారి మనవరాలు వాచ్మెన్ పిల్ల పిల్లతో ఆడుకుంటుందండి.
ఓకే.
ఇద్దరికి మధ్య గొడవ జరిగింది. అప్పుడు అంబానీ మనవరాలు ఏమంటుంది గొడవ అయినప్పుడు, ఉండు ఉండు మా అమ్మతో చెప్తానంట.
అవును.
అవునా?
అవును.
అప్పుడు వాళ్ళ అమ్మ వస్తే వీడి పరిస్థితి ఏమిటి? ఓకే, ఇలాగే మళ్ళా అదే కథలో గొడవ జరిగింది.
ఓకే.
ఇప్పుడు వాచ్మెన్ పిల్లకి న్యాయం ఉంది, ఈ అమ్మాయి ఏదో ఇబ్బంది కలిగించింది. ఇప్పుడు ఈ అమ్మాయి ఏమంటుంది, వాచ్మెన్ కూతురు, ఉండు నేను మా అమ్మతో చెప్తే మా అమ్మ తీసుకొస్తానని.
అవును.
అసలు వాళ్ళని అనే స్తోమత వీళ్ళ అమ్మకి ఉండదు.
అవును. అవును.
కానీ ఈ పిల్ల ఏమంది, మా అమ్మని తీసుకొస్తాను ఉండు, నువ్వు తొండి ఆడుతున్నావు అంటుంది.
అవును.
అంటే ఇక్కడ మా అమ్మ అనేటువంటి ఒక మాటే ఉండిపోయింది.
అవును.
అర్థమైందండి? అలాగా అమ్మవారిని మీరు దశమహావిద్యల్లో చేస్తే త్వరగా సిద్ధిచ్చి మీరు అనుకున్న పనులు చేయడానికి మనతో ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కష్టదరితమైన వ్యవస్థ నడిచింది.
ఓకే.
అక్కడ సవ్యమైన దిశలో ఏంటంటే కాస్త స్లోగా వెళ్తుంది.
ఓకే.
అర్థమైందండి? పిల్లాడు అస్సలు చదవట్లేదు అనుకోండి, ఇంట్లో వాడి మాట వినట్లేదు, వాడికి కొంత టైం కేటాయిస్తాం.
ఓకే.
వాడి పనులు వాడు చేసేసుకుంటున్నాడు అనుకోండి, కేటాయించవలసిన అవసరం ఏముంది?
ఓకే.
ఇలాగ దశమహావిద్యలు ఇంట్లో చేయకూడదు అనే రూల్ ఏం లేదు. కానీ ఇంట్లో దశమహావిద్యలు చేయాలి అంటే ఆ యజమానికి మనం ఒక మాట చెప్పాలి. ఏమనంటే, దశమహావిద్యలు చేస్తున్నాను, ఇంట్లో కొన్ని రకాల శబ్దాలు వస్తాయి, ఆడవారికి పిల్లలకి చెప్పేసుకోవాలి ముందు. సపరేట్ రూమ్ ఉండాలి, అందులోనే చేస్తాను, పైగా రాత్రి వేళ మాత్రమే ఈ విద్య ప్రాంగణం చేస్తాను, కాబట్టి నాకంటూ సపరేట్గా ఉండాలి అనే తత్వం ఉండాలి.
ఓకే.
రెండోది ఏంటంటే దశ మహావిద్యలు చేస్తున్నప్పుడు దృష్టి, మనసు ఇవన్నీ కూడా అమ్మవారి యుక్తంతో మనం పూర్తిగా అయిపోవాలి. అంతే తప్ప క్షణకాలం కూడా వంకర తిరగడానికి ఉండదు.
Okay.
సాధన చేస్తున్నప్పుడు ఎన్నో ఇబ్బందులు పడతాయి.
ఓకే.
అందుకోసం ఇంట్లో చేయకండి అంట.
ఓకే.
ఇప్పుడు మనం సాధన మొదలుపెట్టాము, ఏ రాత్రి పాపకి ఏదో దాహం వేసి బయటకు వచ్చి ఫ్రిడ్జ్ డోర్ ఓపెన్ చేసింది, కీకీ అని సౌండ్ వచ్చింది అనుకోండి, ఇతను దానికి ఇబ్బంది పడిపోతాడు.
ఓకే.
అందుకోసం అని చెప్పి ఇంట్లో చేయకండి అంటారు. కానీ ఎక్కడ చేసినా అమ్మ అమ్మాయినండి.
Okay.
అర్థమైందండి? హిమాలయాల్లో నమశివాయ అన్న శివుడే, మనం ఇంట్లో కూర్చుని నమశివాయ అన్న శివుడే, శ్మశానంలో కూర్చుని నమశివాయ అన్న శివుడే.
హ్మ్. ఓకే. ఓకే.
ఎక్కడ చేసామనేది ప్రాధాన్యత, ఎంత శ్రద్ధగా చేసామో ప్రాధాన్యత.
ఓకే.
ఇందులో బగలాముఖి అనే అమ్మవారి గురించి వద్దాం.
హ్మ్.
బగలాముఖి అనేటువంటిది ఏంటంటే నాలికని ఎదుటివారి యొక్క శబ్దం మనకు అనుకూలంగా మాట్లాడించేటువంటి అమ్మవారు.
ఓకే.
ఒక పెద్ద గొడవ అయింది, నాకు అనుకూలంగా ఆ సమాధానం రావాలి, అవతల వాడు నాకు అనుకూలంగా మాట్లాడాలి అంటే బగలాముఖి సాధన చేయాలి. ఈ బగలాముఖి సాధన చేయడం వల్ల ఎదుట ఎంత వాడన్నా సరే మనం అనుకున్నట్టుగానే అతని వైబ్రేషన్స్ అన్నీ మనకు దొరుకుతాయి.
ఓకే.
ఇలాగే చెయ్యి అంటాడు. ఈ సాధన అనేటువంటిది శుక్ల త్రయోదశి రోజు ప్రారంభం చేస్తారు.
ఓకే.
ఆషాఢ మాసంలో చేయొచ్చు, శ్రావణ మాసంలో బహుళ శుక్లంలో కూడా దీన్ని చెయ్యొచ్చు.
ఓకే.
శుక్ల త్రయోదశి రోజున బగలాముఖి సాధనకి శ్రీకారం చుట్టుకోవచ్చు.
ఓకే.
ఈ సాధన అనేటువంటిది రాత్రి పదకొండు గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి ప్రారంభం చేసుకుని రెండు గంటల పద్నాలుగు నిమిషాల వరకు చేస్తారు ఈ సాధన.
ఓకే.
ఈ సాధన చేయడానికి అనుకూలమైనటువంటి ప్రదేశం ఏమిటంటే నేరేడు చెట్టు ఉన్న చోట అనుకూలం.
ఓకే.
నేరేడుకాయ చెట్లు ఉంటాయి కదా, నల్ల నేరేడు, ఎర్ర నేరేడులు, ఆ నేరేడు చుట్టూ ఉన్న ప్రాంగణంలో సాధన చేయడం అద్భుతం.
అవును. హ్మ్. అవును.
రెండోది, ఈ సాధన చేస్తున్నప్పుడు చందనం వాసన కానీ
ఓకే.
లేదా పన్నీరు వాసన కానీ మన పరిమళ శోభితంగా ఉండాలి.
ఓకే. హ్మ్.
ఈ సాధనకి దర్భాసనం వేసుకుని చెయ్యొచ్చు.
ఓకే.
అమ్మవారు రాక్షసుడి యొక్క నాలికను పట్టుకుని ఖండిస్తున్నట్టుగా ఇలా మనకి ప్రతిమలో కనబడుతుంది.
అవును.
అతని యొక్క నాలిక వ్యవస్థ నరం లేని నాలుక నానా విధాలుగా తిరుగుతుంది.
అవును.
ఆ తిరిగేది మనకు అనుకూలంగా తిరగడానికే ఈ బగలాముఖి సాధన చేస్తారు.
హ్మ్. ఓకే.
ఈ సాధన కూడా నలభై ఒక్క రోజులు. ఈ సాధనకి ఏంటంటే ఎర్రటి పూసలతో జపం అనేటువంటి ప్రారంభం చేయాలి.
హ్మ్. హ్మ్. ఓకే. ఇరవై ఒక్క రోజులు సాధన చేయాలా? నలభై ఒక్క రోజులు సాధన చేయాల్సి ఉంటుందా?
సాధకుడు ఖచ్చితంగా చేస్తే ఇరవై ఒక్క రోజులు, సాధనలో ఇబ్బంది కలిగి ఆ రోజైనా అయితే కనుక నలభై ఒకటి.
ఓకే. హ్మ్. ఓకే. గురుదేవా, ఈ అమ్మవారు సాధన చేసినప్పుడు అమ్మవారి శబ్దాలు వినిపించడం, అమ్మవారు కనిపించడం, భయపెట్టడం జరుగుతుందా?
అదే చెప్తున్నానండి.
హ్మ్.
బగలాముఖి అమ్మవారు త్వరగానే సిద్ధిస్తుంది.
హ్మ్.
శబ్దాలు వ్యవస్థలు కూడా అలాగే వస్తాయి.
ఓకే.
చికాకు చికాకుగా చెవులో ఏదో ఇబ్బందిదాయకంగా ఉంటుంది.
ఓకే.
ఇంట్లో అనూహ్యంగా వస్తువులు కింద పడుతూ ఉంటాయి.
ఓకే.
ఇంకొకటి ఏమిటంటే ప్రశాంతంగా ఉన్న ఇంట్లో ఎవరో అలా మెదులుతున్నట్టుగా మనకి అనిపిస్తూ ఉంటుంది.
ఓకే.
ఈ సాధనలోనే అత్యంత స్పష్టంగా మనకి కనబడిపోతుంది అమ్మవారు.
సాధన కూడా చాలా సులభదాయకంగా ఉంటుంది.
ఓకే.
ఈ సాధనలో చేస్తున్న వెంటనే ఏంటంటే అలాగా మనకేదో మన పక్క నుంచి అంటే ఒక ఆర్ఆర్ పైన ఎలా వెళ్తుందంటారు చూసారా, అప్పుడు కింద స్పర్శ తగులుతుంది.
Okay okay. అవునవునవునవును.
అటువంటి వ్యవస్థ. అంటే పంట పొలాల మీద గాలి వెళ్తున్నప్పుడు ఆ పైరు ఏ విధంగా అయితే ఉంగుతుందో ఆ విధంగా మనం సాధన చేసినప్పుడు అమ్మవారు ఇలా వెళ్తున్నట్టుగానో అలా కదులుతున్నట్టుగానో మనకి ఆ వైబ్రేషన్స్ వచ్చేస్తాయి ఇరవై ఒక్క రోజులకి.
అమ్మవారు సిద్ధించిన తర్వాత అమ్మవారిని సాధకుడు మర్చిపోతే ఎలాంటి చెడు ప్రయోజనాలు ఉంటాయి?
వాస్తవానికి తొంభై తొమ్మిది శాతం వరకు అమ్మవారు సిద్ధించిన తర్వాత ఎవరు విడిచిపెట్టరండి, కూడానే ఉంటుంది.
ఓకే.
ప్రతి సమస్యకి ఎదుటివాడి నుంచి సమాధానం మనమే చెప్పుకునేటప్పుడు ఎవరు విడిచిపెట్టరు. కొన్ని కారణాల వల్ల ఏమన్నా ఇబ్బందులు జరిగి ఇతను వదలవలసి వచ్చిందనుకోండి, దానికి ప్రత్యామ్నాయం చేయాలి.
ఓకే.
ప్రత్యామ్నాయ హోమం ఉంటుంది. ఈవిడికి ఒక్క ఆవిడికి ప్రత్యామ్నాయంలో హోమం చేసుకుని విడి విడిచిపెట్టచ్చు.
Okay. ఓకే.
ఇలా విడిచిపెట్టడం వల్ల అమ్మవారితో వచ్చే ఇబ్బంది ఉండదు. కానీ సాధకుడి యొక్క రెండో తరం రెండో తరానికి ఆ వైబ్రేషన్స్ ప్రభావం కనబడి పిల్లవాడు కొంచెం చికాకు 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 చేస్తుంటాడు వదిలిపెడితే.
Okay. Okay. Okay.
ఇందులో ఉన్నటువంటి వ్యవస్థ ఇది. ఖచ్చితంగా సాధకుడికి సిద్ధించిన తర్వాత నాలుగు తరాల అమ్మవారు మనతోటే ఉంటుంది.
ఓకే.
ఎప్పుడైతే సాధకుడు పూర్తయ్యి అమ్మవారు వచ్చి తన అవసరాలను తీర్చుకుని కోరికలు తీర్చుకున్న తర్వాత మధ్యలో విడిచిపెట్టాడో వాడి యొక్క కొడుకు కానీ కూతురుకు కానీ ఇబ్బందులు కలిగిపోతాయి.
Okay.
ఆలోచన చికాకు చికాకుగా మన మైండ్ అంతా అదో రకంగా అయిపోతుంది, వారికి సమస్య పరిష్కారం దొరకదు. అయితే ఏంటంటే సాధన పూర్తి చేసేసుకున్న తర్వాత ఇతను తొంభై శాతం ఎవరు విడిచిపెట్టరు, విడిచిపెట్టడానికి ఎవరు ఇష్టపడరు కూడా.
ఓకే.
అమ్మ ఇంట్లో తిరుగుతా అంటే ఎవరు వద్దంటారు.
అవును.
సాధనలో ఖచ్చితంగా ఈ అమ్మవారికి మాంసం నైవేద్యం పెడతారు.
ఓకే.
సాధన పూర్తి అయిపోయిన తర్వాత నైవేద్యం పెట్టడానికి మాంసంతో ఇంక పని ఉండదు.
ఓకే.
సిద్ధిచ్చేసిన తర్వాత ఆవకాయ అన్నం అయినా పెట్టేయచ్చు.
ఓకే.
ఆవకాయ అన్నం, మాగాయి, ఆ తర్వాత ఎటువంటి కారంతో సంబంధితమైన నైవేద్యాలు పెట్టుకోవచ్చు.
ఓకే. అమ్మవారిని ఏ రోజు పూజించాల్సి ఉంటుంది?
రోజు సాధన చే సాధన పూర్తి అయిపోయిన తర్వాత ఈవిని గురువారం చేస్తారు.
గురువారం చేస్తాం.
సాధన వచ్చేంత వరకు ప్రారంభం కూడా త్రయోదశి గురువారం వస్తే మంచిది.
ఓకే.
ఒకవేళ లేకపోతే గురువారమే ప్రారంభం చేయడం మంచిది.
ఓకే.
మళ్ళా ప్రతి సిద్ధి చేసిన తర్వాత రోజు కనీసం ఒక మాలను తిప్పాలి, ఒక మాల జపమైనా చేయాలి.
ఓకే.
లేదు అనుకుంటే కనుక గురువారం రోజు ఖచ్చితంగా ఇరవై ఒకటి యాభై నాలుగు నూట ఎనిమిది ఇది లెక్కండి. సాధన పూర్తయిన తర్వాత ఖచ్చితంగా ఈ సంఖ్య ఇంట్లో చేయాల్సింది.
ఓకే.
గురువారం ఖచ్చితంగా నూట ఎనిమిది చేయాలి.
గురువారం చేయాలి. ఇంకొకటి, అమ్మవారిని సిద్ధింపజేసుకున్న సాధకుడికి అతని జీవితంలో కలిగే ఫలితాలు ఏంటి? మంచి ఫలితాలు.
మంచి ఫలితాలంటే కోర్టు వ్యవస్థ ఎప్పటి నుంచో నలుగుతోందంటే నాకు అనుకూలంగా మారుతుంది.
ఓకే.
శత్రువు నాలిక అంతా నా వ్యవస్థలోనే నడుస్తుంది. ఇంక ఇంతకుమించి మంచి ఫలితాలు ఏమున్నాయి?
ఓకే.
ఎప్పుడూ కూడా దుర్భాషలు మాట్లాడు, గౌరవం పెరిగిపోతుంది, ధనం వస్తుంది. ఇంక ఈ రెండు మించి ఇంకేం కావాలి? మంచి ఫలితాలు ఇవే ఉంటాయి.
ఓకే. ఓకే. గురుదేవ, అమ్మవారు ఉగ్ర స్వరూపం అంటున్నారు. ఇంకొకటి, ఈ సాధకుడు కూడా ఉగ్ర స్వరూపంలోనే దర్శనం ఇవ్వటం జరుగుతుందా? లేకపోతే మనాలకనే చాలా ప్రశాంతంగా ఉంటాడా?
సమస్య ఉన్న చోట ఇతను అడుగు పెడితే అందరూ సైలెంట్ అయిపోతారు.
ఓకే.
అప్పటి వరకు కుట్టుకుంటున్నారు అనుకోండి, తిట్టుకుంటున్నారు, ఇష్టారాజ్యంగా మాట్లాడుతున్నారు, ఇతను వచ్చి ఏంట్రా అనగానే చల్లబడిపోతారు.
ఓకే.
రెండవది ఏంటంటే ఇతను చూసేసరికి ఏదో ఒక ప్రశాంత వాతావరణం ఎదటివాడి కలుగుతుంది. అప్పుడు వరకు పొడి చేస్తా చంపేస్తా అన్నవాడు అతను చూడగానే ఇలా కూర్చుంటాడు అంతే.
ఓకే.
అంటే అతను చూడగానే ఇతను ఏం మాట్లాడాలనే వ్యవస్థ ఉంది.
ఓకే.